అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాలను పరిశీలిస్తే,
వసుధ ఫార్మసీ కంపెనీ వారు చాలా సంవత్సరాల నుంచి కూడా అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులకు, ఆపరేషన్ కానీ చికిత్స చేసినటువంటి వ్యక్తులకు అందరూ కూడా హైదరాబాద్ హైదరాబాద్కు చెందినటువంటి వసుధ ఫార్మసీ కంపెనీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర లెవెల్లో చేస్తున్నారు. మన నంద్యాల జిల్లాలో, కర్నూలు జిల్లాలో ప్రత్యేకంగా మన సీనయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వాటికి అనుగుణంగానే మనకి ఎవరైతే ఆపరేషన్ చేయించుకొని ఉన్నటువంటి వారికి వారికి తోచినటువంటి సహాయం చేస్తున్నారు. ప్రతి నెలలో కూడా దాదాపు ఒక లక్ష రూపాయల దాకా మన ప్రాంతంలో ఉన్నటువంటి అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిలో కూడా ఒక నెల రెండు నెలలు ఉన్నటువంటి వారికి.
మంతెన వెంకటరామరాజు గారి ఆర్థిక సహకారంతో దాదాపు నలభై వేల రూపాయలు ఆరు మందికి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చెక్కులు ఈరోజు ఇందిరమ్మక్క గారి ద్వారా ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రతి నెల చాలామందికి దాదాపు గతం పదహైదు రోజుల కిందట కూడా ఒక లక్ష రూపాయలు, అంతకుముందు పదహైదు రోజుల కిందట లక్ష, ఈ మధ్యకాలంలోనే దాదాపు పదహైదు ఇరవై లక్షల దాకా ఈ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ యొక్క ఆర్థిక సహకారం అందించడం జరిగింది. మేము రాబో కాలంలో కూడా పిల్లలకు చదువు కొరకు ఉపకార వేతనాలు చెల్లించాలని చెప్పి కోరడం జరిగింది. వాళ్ళు కూడా సరే ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నారు. రాబో కాలంలో విద్యార్థులు బాగా చదువుకున్న వాళ్ళకందరికీ కూడా ఆర్థిక సహకారం ఈ వసుధ ఫౌండేషన్ ద్వారా చేయదలిచినాము. రాబోయే కాలంలో కూడా మళ్ళీ కూడా గతంలో ఐదేళ్ల కిందట ప్రతి ఒక్క స్కూల్కు కూడా పుస్తకాలు అందించడం జరిగింది. ఈ రాబో కాలంలో కూడా పుస్తకాలు అందించేందుకు వాళ్ళు సుముఖంగా ఉన్నారు. రాబో కాలంలో కూడా పుస్తకాలు అందించేందుకు మేము రెడీగా ఉన్నామని చెప్పారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే గతంలో ఈ చెక్కులు పంపిణీ చేసిన సమయంలో ఇందిరమ్మక్క గారు అయితేనేమి.
అందరికీ నమస్కారం. వసుధా ఫౌండర్ మంతెన వెంకట రామరాజు గారి ద్వారా మన బనగానపల్లెకి చాలా వరకు చాలామందికి, వందల మందికి సహాయం అందుతూ ఉంది. ఆయన ఫౌ ఫౌండేషన్ ద్వారా చాలామంది వికలాంగులకి కానీ, తర్వాత అన్ని రకాల మానసికంగా బాధపడే వాళ్ళకి కానీ అందరికీ ఆయన ద్వారా అందడం నిజంగా చాలా మంచి పని. ఇది ఒక మంచి పని. అది కూడా అది మనకి బనగానపల్లెకి వస్తుందంటే మన సీనయ్య ద్వారానే. సీనయ్య ఎందుకంటే వాళ్ళకి ఎక్కడో ఉంటారు హైదరాబాద్లో, సీనయ్య ఎక్కడున్నా వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ వికలాంగులు అయితేనేమి, మానసికంగా బాధపడే వాళ్ళు అయితేనేమి, వాళ్ళందరూ సీనయ్యకి తెలియచేస్తే ఆయన వెంటనే వాళ్ళకి తెలియచేసి ఆయన ద్వారా ఈ అమౌంట్ రావడం జరుగుతూ ఉంది. సీనయ్య గారు ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా ఇలాంటి ఎన్నో పనులు ఎంతమందికో ఇంకా సేవ చేయాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇంకా కూడా చాలామంది కూడా ఉన్నారు. నేను కూడా చా కొంతమందికి చెప్పి సీనయ్యకు చెప్తే ఆయన నేను చెప్పిన వాళ్ళకు కూడా ఆయన ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా ఇంకా ఇప్పిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ దాదాపు కొన్ని లక్షలు వచ్చింటాయి మన బనగానపల్లెకి మాత్రమే. ఇట్లా చా నిజంగా వాళ్ళు ఇంకా చాలా ఆరోగ్యంతో ఉండాలి. ఆయన వెంకటరామరాజు గారు ఆయురారోగ్యాలతో ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరు అందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.